ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడవచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం. గత దినం వరకు 15 వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 16వ వచనాన్ని, ఈ అధ్యాయంలో ఆఖరి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చదువుతాను ఒకసారి. నా ప్రియుడా, నీవు సుందరుడు, అతి మనోహరుడవు. మన శయన స్థానము పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు మ్రానులు. ఈ వచనంలో షూలమ్మితి సొలొమోనును పొగుడుతా ఉంది. ఈ వచనము సంఘము పలుకుతున్నటువంటి మాటలు. ఈ అధ్యాయమునకు ఈ వచనం చివరిది. ఈ అధ్యాయ ఆరంభంలోను అంతములో వధువు వరునితో పలుకుతున్న మాటలు మనం చూస్తాం. ఈ అధ్యాయం అంతటిలో వరుని పలుకుల కంటే వధువు పలుకులు ఎక్కువగా ఉన్నాయి. ఈ వచనంలో షూలమ్మితి మన మందిరము, మన దూలములు, మన వాసములు అంటుంది. మన మందిరములు, దూలములు, వాసములు ఈ పదాన్ని ఉపయోగిస్తూ ఉంది. దీన్ని బట్టి వీరు ఒక స్వాస్థ్యంలో ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. కనుక ఈ భాగము సొలొమోను కాలంలో దేవుని స్వాస్థ్యమైన ఇశ్రాయేలీలు వాగ్దాన భూమిలో ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. శయన స్థానము అంటే పరుండే చోటు, విశ్రాంతికి సాదృశ్యం. అందుకే దావీదు కీర్తనలో 23వ కీర్తనలో పచ్చిక గల చోట్ల నీవు నన్ను పరుండజేయుచున్నావు అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షించబడిన వారు పాప భారము నుండి విడిపించబడి విశ్రాంతిగా జీవిస్తున్నారు. అందుకే ప్రభు అంటారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అంటాడు. సొలొమోను కాలంలో కూడా దేవుని ప్రజలు యుద్ధ భయము లేకుండా విశ్రాంతిగా జీవించారు. దేవుని ప్రజలకు దేవుడే నిజమైన విశ్రాంతి. కాబట్టి మన భారములు ప్రభు అయిన యేసుక్రీస్తు మీద వేసి మనం నెమ్మదిగా ఉండి విశ్రాంతిగా జీవించాలి. నిర్గమకాండం 33, నిర్గమకాండం 33:14 ఒకసారి చదువుతాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా అంటాడు. దేవుడు ఆయన సన్నిధికి వచ్చి విశ్రాంతి కలుగజేస్తాడు. దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మనకు అనుగ్రహించి విశ్రాంతిని కలుగజేశాడు. ఈ మాట నిర్గమకాండం 33:14లో చెప్పబడిన మాట ఏ సందర్భంలో దేవుడు మోషేతో చెప్పారో మనం గమనించాలి. నిర్గమకాండం 32వ అధ్యాయంలో దేవుని ప్రజలు భయంకరమైనటువంటి పాపులై వారు తమ ఇష్టానుసారంగా ప్రవర్తించారు. భయంకరమైనటువంటి పాపం చేశారు. దేవుణ్ణి వదిలేసి దేవుని రూపాన్ని గడ్డి మేసే ఎద్దు రూపానికి మార్చేసి దేవుని మర్చిపోయి దేవుని అవమానపరిచారు వాళ్ళు. అందువల్ల వారు పాపము నుండి విడిపించబడి పరిశుద్ధతలో ముందుకు సాగాలి. ప్రభు మోషేతో సెలవిస్తున్నాడు. దీని అర్థం ఏంటంటే పాపపు క్రియలను విడిచిపెట్టి పరిశుద్ధతలో సాగుటే మనకు నిజమైన విశ్రాంతి. 116వ కీర్తన 116వ కీర్తన 7వ వచనం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు అని కీర్తనకారుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఈ వచన భావం ఏంటంటే, తిరిగి విశ్రాంతిలో ప్రవేశించు అనే భావం ఏంటంటే, ఒకప్పుడు విశ్రాంతిలోనికి వచ్చి మరలా తిరిగి లోకంలో భక్తుడు ప్రవేశించాడు. మరి లోకంలో విశ్రాంతి ఉంటుందా? లోకంలో విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. కనుక మరలా తిరిగి ప్రభు ఇచ్చే విశ్రాంతిలో ప్రవేశించాలి అని భక్తుడు కోరుకుంటున్నాడు. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథం 28:12. నిజమే, అలసిన వానికి నెమ్మది కలుగజేయుడి. ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పినవాడు నత్తివారి పెదవుల చేతను అన్య భాషలతోనూ ఈ జనులతోనూ మాట్లాడుతున్నాడు. అలసిన వారికి విశ్రాంతి అవసరం అని యెషయా గారు చెప్తున్నాడు. లోక స్నేహం చేసి ఆనందాన్ని అనుభవించడానికి బదులు ప్రభుతో సహవాసం చేయాలి. లోక స్నేహాన్ని చేసి ఆనందిస్తే మనుషులు భ్రష్టులైపోతారు. కాబట్టి అలాంటి వాళ్ళు ప్రభు సహవాసం చేయాలి. ప్రభు యొక్క శయన స్థానం అంటే ప్రభు యొక్క సహవాసంలో, ఆయన సాన్నిధ్యంలో మనం జీవించాలి. పాపం ద్వారా విసుగు చెందినవాడు, రోగగ్రస్తుడైన వాడు ప్రభు యొక్క సన్నిధి ద్వారా మేలు పొందుతాడు, అనగా విశ్రాంతి పొందుతాడు. ఇంకా మన భాగంలో మనం చూస్తే, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు అంటాడు. దేవదారు మ్రానులు సొలొమోను కాలంలో మందిరానికి ఉపయోగించినట్లుగా మనం తెలుసుకుంటున్నాం. సరళపు మ్రానులు కూడా మందిరం పనిలో వాడినట్టు షోలమితి చెబుతా ఉంది. దేవుని మందిరమునకు దూలాలు, వాసాలు అవసరం. దేవుడు తన మందిర పని కొరకు కొందరిని పెద్దలుగా, కొందరిని పరిచారకులుగా చేశారు.
వాళ్ళు దూలాల వంటి వారు. పెద్దలు అందరికీ అందరి కంటికి కనబడినటువంటి సరళపు వాసములు వంటి పరిచర్య చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దూలముల పనివారు వారి పని జాగ్రత్తగా జరిగించాలి. వాసముల వంటి పనివారు వారి పని జరిగించాలి. కొన్నిసార్లు వాసముల వంటి వారు దూలాలను పడగొట్టి వారు ఆ స్థలంలోకి రావాలని కోరుకుంటారు. ఒకవేళ మందిరానికి ఉన్నటువంటి పెద్ద దూలాన్ని కనుక తొలగించి దాని స్థానంలో ఒక వాసాన్ని ఉంచితే ఆ మందిరం కూలిపోద్ది. కాబట్టి వాసముల వంటి సహోదరులు అనవసరంగా దూలముల స్థానంలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేయకూడదు. దేవుడే తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. ఆయన ఇచ్చేటువంటి ఘనత కోసం మనం ఎదురు చూడాలి. దేవుని ఇంటిలో దేవుడు ఏర్పరిచినటువంటి పని మనకెంతో శ్రేష్టమైనది. అందువల్ల దేవుని ఇంటిలో దూలములు వాసములు వంటి సహోదరులు ప్రభు మహిమ కొరకు ఎవరి పనిని వారు సక్రమంగా చేయాలి. ఎవరు హద్దు మీరిన మందిరం యొక్క ఉనికికి ప్రమాదం ఏర్పడుద్ది. వాసములు కూడా మ్రానుల నుండి వచ్చాయి. ప్రభు వారిని ఏ విధంగా వాడుకుంటాడో ఆ విధంగా వాళ్ళు వాడబడాలి. నీకు దేవుడు ఏ స్థానాన్ని నియమించాడో ఆ స్థానంలో నీవు ఉండాలి. సొలొమోను కాలంలో మందిర వివరాన్ని ఈ వచనంలో మనం చూస్తున్నాం. మందిరము దేవదారు, సరళ, గుంజి వృక్షాలతో నిర్మించబడింది. ఈ వృక్షములు అనేక విధాలైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు మనకు తెలియపరుస్తున్నాయి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. నిన్ను గూర్చి తమాల వృక్షములు, లెబానోను దేవదారు వృక్షములు హర్షించును అంటున్నాడు. అనగా దేవుని ప్రజలు దేవుని బట్టి హర్షించేవారుగా, ఆనందించేవారుగా ఉండాలి అనేటువంటిది దీని భావం. సణుక్కుంటూ గొణుక్కుంటూ దేవుని పని చేయకూడదు. యెషయా గ్రంథం 41:20. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గుంజి చెట్లను, తైల వృక్షములను నాటించెదను. అడవిలో తమాల వృక్షములు, సరళ వృక్షములు, నేరేడు వృక్షములను నాటెదను. అరణ్యములో నాటుతాను. ఇక్కడ ఈ శ్రేష్టమైన వృక్షములు అరణ్యములో నాటుట నాటించుట మనం చూస్తాం. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, పాపం అనే లోకంలో, ఈ పాపపు లోకం అనేటువంటి అరణ్యములో శ్రేష్టమైన వృక్షాలను నాటుతున్నాడు, దేవుని బిడ్డల్ని నాటుతున్నాడు అనమాట. కాబట్టి దేవుని బిడ్డలు ఈ అరణ్యములో ప్రభు పనికి ఉపయోగపడవలసిన వారుగా ఉన్నారు. కాబట్టి లోకంతో సాంగత్యం చేయకూడదు. అరణ్యము అంటే ఈ లోకంలో మనం ఉన్న లోకంతో సాంగత్యం చేయకుండా ఆయన పనికి ఉపయోగపడాల్సిన వారంగా ఉన్నాం మనం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 13వ వచనం, 55:13. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురదగుండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయన కొట్టివేయబడిన నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. ఇక్కడ దేవదారు వృక్షములు, గొంజి వృక్షములు ఇవన్నీ కూడా యెహోవాకు ఖ్యాతిగా ఉంటాయి అని ప్రభు సెలవిస్తున్నాడు. అంటే దేవుని బిడ్డల ద్వారా ప్రభు నామం మహిమపరచబడాలి. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 13వ వచనం, నా పరిశుద్ధాలయపు అలంకారం నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లను నీ యొద్దకు తేబడును. నేను నా పాదస్థలమును మహిమపరచెదను. ఇక్కడ ఇవి దేవుని పరిశుద్ధ ఆలయపు అలంకారం అని యెషయా సెలవిస్తున్నాడు. దేవదారు, సరళ, గొంజి వృక్షములు అనగా దేవుని బిడ్డలు దేవుని సన్నిధికి ఒక అలంకారంగా ఉండాలి, ఒక అలంకారంగా ఉండాలి. ఎఫ్రాయిముతో హోషేయ గ్రంథంలో ప్రభు సెలవిస్తున్నారు 14వ అధ్యాయం 8వ వచనంలో, నేను చిగురు పెట్టు సరళపు వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును అంటాడు. సరళ వృక్షములు చిగురు పెట్టును అని మనం చదువుతున్నాం. దీని భావం ఏంటంటే, పెద్ద మ్రానుల వలె ఉండి ఎండిపోయిన తర్వాత మరలా చిగురు పెట్టును అని అర్థం. దేవుని పనిలో మ్రానులు అయ్యేంత వరకు పనిచేసి కొందరు ఎండిపోతారు. అయినా విచారించవలసిన అవసరం లేదు. ప్రభు మహిమ కొరకు మరలా చిగురిస్తారు. సంసోను కూడా అలాగే చిగురించాడు. ప్రభు కొరకు గొప్ప కార్యాన్ని సాధించాడు.
ఎండిపోయినటువంటి వారు మరలా చిగురిస్తే, అనగా ప్రభు పునరుత్థాన మహిమను పొందితే అట్టి వారిని ప్రభు బలంగా వాడుకోగలడు. ఇంకా మనం మన భాగంలో చూస్తే మందిరం మన మందిరపు దూలములు అంటాడు. మందిరము గురించి రాస్తున్నాడు. పరమగీతమందు ఏన్గేది అనుభవాన్ని మనం ధ్యానం చేశాం. ఏన్గేది అనగా గొర్రె పిల్ల జీవపు ఓట అని అర్థం. క్రీస్తు ప్రభు సిలువలో చిందించిన నిబంధన రక్తంలో మనం దాగి జీవించాలి. అలా దాగి జీవించిన వారిని పచ్చిక గల చోట్ల ప్రభు పరుండు చేస్తాడు. కాబట్టి ప్రభువుతో ఆశీర్వాదకరమైన సంబంధం, సహవాసం కలిగి ఉండి మన విశ్వాస యాత్రను సాగించాలి. ఆ సంబంధం మనల్ని ఆయన మందిరానికి నడిపిస్తుంది. ఈ 16వ వచనంలో మందిరము దేవదారు సరళ కలపలతో నిర్మాణం అయినట్లు గమనిస్తున్నాం. యెషయా 60:13లో చదివాం కదా, గొంజి వృక్షములు దేవదారు వృక్షములు చేర్చబడ్డాయి. ఈ వృక్షాలు మందిరానికి ఉపయోగపడ్డాయి. ఇవి యెహోవా వృక్షాలుగా 104వ కీర్తన 16వ వచనంలో ప్రస్తావించబడ్డాయి. నీతిమంతులు కూడా ఖర్జూర వృక్షాలతో పోల్చబడ్డారు. కాబట్టి ఆనాటి కాలం దేవుని వృక్షాలు నేటి కాలపు నీతిమంతులకు పోల్చబడడం గమనించదగిన విషయం. నీతిమంతులుగా ప్రభు రక్తంలో కడగబడిన మనమే ఆయన మందిరం, మనమే ఆయన దేవాలయం. దేవాలయము లేక మందిరము దేవుని బిడ్డలే అని దేవుని లేఖనాలు మనకు బోధిస్తా ఉన్నాయి. రక్షించబడిన వారు దేవుని మందిరంగా నూతన నిబంధనలో ప్రస్తావించబడ్డారు. దేవుని మందిరానికి నీతిమంతులకు ఎన్నో పోలికలు ఉన్నాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3:17 మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మనం దేవుని గృహం. గృహం రక్త సంబంధాన్ని సూచిస్తుంది. విశ్వాసులు దేవుని గృహం.
ఈ గృహమేమో మానవ నిర్మితం అయితే యెహోవా కట్టిన గృహం దేవుని మందిరమే. ప్రభు తాను నివసించుటకు విశ్వాసులను ఒక గృహంగా కడుతున్నాడు. దేవుని గృహానికి విశ్వాసులే సజీవమైన రాళ్ళు. కాబట్టి సమాజంగా కూడుచు ఆత్మ సంబంధమైన గృహంగా ప్రభుతో మనం కట్టబడాలి. ప్రభు వచ్చే వరకు మనం కట్టబడుచూనే ఉండాలి. ఇంకా మనం చూస్తే 3వ అధ్యాయం 9వ వచనం, మేము దేవుని జత పని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారంట. మనం దేవుని వ్యవసాయం, వ్యవసాయం ఫలసాయాన్ని ఇస్తుంది. విశ్వాసులైనటువంటి మనం కూడా ప్రభు యొక్క వ్యవసాయం, ఆయన పొలంలో మొక్కలుగా నాటబడాలి, ఎదగాలి, వాక్యం అనే నీరు తీసుకోవాలి. పొలం ఎక్కువగా పండితే వ్యవసాయదారుడు చాలా సంతోషిస్తాడు. మనము కూడా నూరంతలుగా ఫలిస్తే మన యజమాని కూడా సంతోషిస్తాడు. కలుపు మొక్కల వంటి అపవిత్రత లేకుండా ప్రభులో మనం చక్కగా ఎదగడం ముఖ్యం. ఇదే అధ్యాయం 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదివితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయం, దేవాలయం. దేవాలయం ఆరాధనను సూచిస్తుంది. ప్రభు బిడ్డలు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. అట్టివారే కావాలని ప్రభు పరమ తండ్రి ఎదురు చూస్తున్నాడు. యోహాను సువార్త 4లో మనం చదువుతాం. తండ్రిని స్తుతించుటను మించిన భాగ్యం మరొకటి లేదు. కృతజ్ఞతా హృదయంతో మనం దేవుని స్తుతించాలి. దేవుని ప్రభు యొక్క దేహానికి సూచనగా ఉన్న రొట్టె, ఆయన పవిత్ర రక్తాన్ని సూచించే ద్రాక్షారసంలో మనం పాల్పొందాలి. పవిత్రతతో మనం ఆరాధన చేస్తే ప్రభు సంతోషిస్తాడు. ఇంకా ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం, మొదటి అధ్యాయం 22, 23 వచనాలు చూస్తే, ఆ సంఘము ఆయన శరీరము అంటున్నాడు. సంఘము ఆయన శరీరం. శరీరము ఏకత్వాన్ని సూచిస్తుంది. సంఘము క్రీస్తు యొక్క శరీరం, శిరస్సు క్రీస్తే. శరీరము ద్వారా మన క్రియలు మనం లోకానికి తెలియజేస్తాం. అలాగే ప్రభు కూడా తన కృపా కార్యాలు సంఘం ద్వారా లోకానికి తెలియజేస్తాడు. ప్రతి విశ్వాసి సంఘములో చేరి క్రీస్తు ప్రభు యొక్క పవిత్ర శరీరంలో అవయవాలుగా ఉండాలి.
మన శరీరం పరిశుద్ధత కొరకే, శరీర క్రియల కొరకు కాదు. మన శరీరం ప్రభువుని మహిమపరచుట కొరకే అని మనం గ్రహించాలి. కాబట్టి సంఘము క్రీస్తు యొక్క శరీరం కనుక క్రీస్తు శరీరము లోకంతో కలిసిపోకూడదు. సంఘము అంతా కూడా లోకానికి, పాపానికి దూరంగా ఉండాలి. ఎఫెసీ పత్రిక 2:15లో నూతన పురుషుడిగా చేశాడు అంటాడు. నూతన పురుషుడు. ఇక్కడ యూదులు, అన్యజనులు ఒక్క నూతన పురుషునిగా సృష్టించాడు. అంటే భేదాలు లేవు అని తెలుస్తోంది. ప్రభు తన సంఘాన్ని ఒక నూతన పురుషుడిగా చేశాడు. క్రీస్తు రక్తములో కడగబడిన వారే ఈ నూతన పురుషుడు. నూతన పురుషుడు అనేటువంటి మాట ఏ సందర్భంలో వాడబడిందో మనం గమనించాలి. ప్రభు ద్వారానే మానవుడు ఏర్పరచుకున్న పాపపు అనే అడ్డుగోడలన్నిటినీ ప్రభు కూల్చివేశాడు. మానవులందరినీ ఒకటిగా చేశాడు. ఆ విషయాన్ని చెబుతూ ఒక్క పురుషుడు అనే పదం ఉపయోగించాడు. కాబట్టి కులం, మతం, జాతి, ఇతర విభేదాలు శిలువ రక్తంతో కప్పబడి కూల్చబడ్డాయి. లోకంలో ఏ శక్తి, ఏ వ్యక్తి కూడా కూల్చలేకపోయాడు. ప్రభు రక్తం మాత్రమే మన మధ్యలో ఉన్నటువంటి భేదాలను పోగొట్టి ఏకత్వాన్ని ఇచ్చింది. మానవులందరూ ఒక్కటేనని శిలువ రక్తం చాటి చెబుతా ఉంది. ఒక్క మానవుడి ద్వారానే మనం అందరం వచ్చేటువంటి సత్యం దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. మన మధ్యలో ఏర్పరచుకున్న కుల, మత, జాతి వివక్ష మనం ఏర్పరచుకున్నదే. ఇలా ఏర్పరచుకున్నటువంటి అడ్డుగోడలన్నింటినీ ఆయన కూల్చేసి విశ్వాసులైన మనల్ని ఒక్క నూతన పురుషునిగా చేశాడు. కాబట్టి ఏ విధమైన భేదాలు లేకుండా అందరూ ఒక్క నూతన పురుషుడిగా మనం ముందుకు సాగిపోవాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం నుంచి మనం చూస్తే క్రీస్తు వధువు వీళ్ళిద్దరిని గురించి మనం చూస్తాం. క్రీస్తు సంఘాన్ని ప్రేమించి దాని కొరకు బలి అయిపోయాడు. మనం కూడా ప్రాణం పెట్టునంతగా ప్రభుని ప్రేమించాలి. మనలో ముడత, కళంకం అటుది మరి ఏదీ లేకుండా పరిశుద్ధంగా ఉండి ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూడాలి. ప్రభువు తన సంఘం కొరకు రెండవసారి వస్తున్నాడు. లోక మాలిన్యం అంటనీయక ప్రభు కొరకే జీవించాలి. ఏ విధమైన కల్మషం మనకు అంటనీయకూడదు. తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తే సత్యమునకు స్తంభము దేవుని సంఘం అని చూస్తాం. సత్యమునకు స్తంభం, సత్యమునకు స్తంభము సువార్త ప్రకటనను సూచిస్తుంది.
పూర్వంలో ప్రజలు తెలుసుకోవాలని అన్ని విషయాలు స్తంభాలపై చెక్కేవారు, లేకపోతే కాగితంపై రాసి స్తంభాల మీద అంటించేవారు. అట్టి స్తంభములు ప్రజలకు సంగతులను తెలియజేస్తాయి. అలాగే లోకంలో ఉండేటువంటి ప్రజలందరూ తెలుసుకోవాల్సిన సత్యమైన సువార్తను, సత్య సంబంధమైన సంగతులను సంఘం అనేటువంటి స్తంభానికి ప్రభు అప్పగించాడు. కాబట్టి దేవుని సంగతులు లోకంలో ఉండేటువంటి మనుషులకు దేవుని ప్రజలే తెలియజేయాలి. దేవుని వాక్యాన్ని సంఘం ఎంతో జాగ్రత్తగా కాపాడాలి. ఆ వాక్యాన్ని లోకానికి తెలియజేయాలి. దేవుడు తన సత్యాన్ని దాచిన సంఘం ఎంత ఘనమైనదో గమనించాలి. ప్రభు మనకు అప్పగించిన వాక్య సత్యాన్ని లోకానికి నమ్మకంగా తెలియజేయాలి. లోకము అసత్యంలో నిండి ఉంది. దేవుని సత్యాన్ని లోకానికి మనం నమ్మకంగా తెలియజేయాలి. లోకమంతా కూడా అసత్యంలో నిండి ఉంది. కాబట్టి దేవుని సత్యాన్ని పాపలోకానికి తెలియజేస్తూ లోకంలో ఉండేటువంటి అసత్యాన్ని ఎన్నటికీ కూడా సత్య సంబంధమైనటువంటి సంఘం అంగీకరించకూడదు అనేటువంటి విషయాలు ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి నుంచి రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.